హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా మిల్ మేకర్ ఎలా చేయాలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మన రెసిపీ వచ్చేసి ఈరోజు టమాటా మిల్ మేకర్ ఎలా చేయాలో చూడండి. ఒక 5 నిమిషాలు మరుగుతున్న నీళ్ళలో మిల్ మేకర్ వేసుకొని కొంచెం మెత్తగా పడాక కొంచెం ఇలా మెత్తబడాక తీసి మనం మిల్ మేకర్ని ఒక 5 నిమిషాలు ఇట్లా వేడి వేడి నీళ్ళల్లో వేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక ఆనియన్స్ కట్ వేసుకొని అందులో 4 పచ్చిమిర్చి, 4 సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి, ఆనియన్ పచ్చిమిర్చి ఇలా గోలాక ఒక స్పూన్ అల్లం పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు మనం ఇలా కలుపుకోవాలి. 4 టమాటాలు కట్ చేసుకొని ఇలా చిన్నగా ఇలా టమాటా ముక్కల్ని నూనెలో చాలా మగ్గనివ్వాలి. ఇలా టమాటాలన్నీ మగ్గాలి ఇలా మెత్తగా. ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఉప్పు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకొని ఇందులో మనం మిల్మికర్ వేసుకున్న కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మసాలా మిల్మికర్ పట్టేటట్టు కొంచెం 10 నిమిషాలు ఉంచుకోవాలి. మిల్మికర్ ఇలా మసాలా పట్టినాక మనం కొంచెం కరివేపాకైనా కొత్తిమీర అయినా వేసి సర్వ్ చేసుకోవచ్చు. మనకు ఎంతో రుచిగా ఉండే మిల్మికర్ టమాటా రెడీ. ఇలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకి టమాటా మిల్మికర్ కర్రీ రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి.